హాయ్ అండి, welcome to Sowji Sri lifestyle vlogs. ఈరోజు మనం chicken fry ఎలా చేయాలో చూసుకుందామండి. దీనికోసం నేను చిన్న మసాలా కూడా ప్రిపేర్ చేస్తానండి, సీక్రెట్ ఇంగ్రీడియంట్. దాన్ని ఒక్కసారి వేసి మీరు కానీ ట్రై చేస్తే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఒక్క పిసరు కూడా వదలకుండా తింటారండి. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. chicken fry process కోసం నేను ఇప్పుడు పావు కేజీ చికెన్ తీసుకున్నానండి. దీన్ని మ్యారినేట్ చేయడం కోసం ఇప్పుడు నేను ఏమేమి వేస్తానంటే చూపిస్తాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక one స్పూ table spoon salt, table spoon కారం, స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ నిమ్మరసం. నేను దీంట్లో కర్డ్ యూజ్ చేయట్లేదండి, ఎందుకంటే మా ఇంట్లో ఇష్టపడరు. అదేవిధంగా కొత్తిమీర వేసుకొని వీటన్నిటిని కూడా మిక్స్ చేసుకొని పెట్టుకుందామండి. నేను దీన్ని తీసుకొని వెళ్ళి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకు పెట్టుకుంటానండి. నేను ఒక టూ త్రీ అవర్స్ పాటు దీన్ని ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసి పెట్టాను పెడతాను. అప్పుడు మళ్ళీ తర్వాత కుకింగ్ ప్రాసెస్ చూద్దాం. ఇదిగోండి, చికెన్ ఫ్రైలోకి ఉల్లిపాయ ముద్ద, మూడు పచ్చిమిరపకాయలు, కరివేపాకు సారీ పచ్చి కొత్తిమీర తరుగు రెడీ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు ఈ మాత్రం చిన్న సైజు ఉల్లిపాయలు మూడు తీసుకుని పేస్ట్ చేసుకున్నానండి. చికెన్ ఫ్రైలోకి ముందుగా ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం గాను ఒక స్పూన్ ధనియా ధనియాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, కొంచెం మిరియాలు, షాజీరా, స్టార్ అనాస్, మూడు యాలకులు, ఐదు లవంగ మొక్కలు, కొంచెం జీలకర్ర, కొంచెం జీడి పలుకులు, ఒక స్పూన్ గసగసాలు తీసుకున్నానండి. వీటన్ని డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ కింద చేసుకుందాం, మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకోవాలి.
స్లోగా లో ఫ్లేమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోండి. హై ఫ్లేమ్ పెట్టద్దు అసలు, మాడిపోతాయి త్వరగాని. ఇవన్నీ వేగినాయి. ఇప్పుడు లాస్ట్లో గసగసాలు వేస్తున్నాను. గసగసాలు లాస్ట్లో వేసుకోవాలండి, లేకపోతే త్వరగా వేగి మాడిపోతాయి. ఇదిగోండి, మందపాటి గిన్నె ఒకటి పెట్టుకొని నేను నువ్వుల నూనెతో ఫ్రై చేస్తున్నానండి. ఇప్పుడు చికెన్ని సరిపడినంత ఆయిల్ వేసుకొని అది వేడెక్కనిద్దాం. ఇదిగోండి, ముందుగా ఉల్లిపాయ ముద్ద వేస్తున్నాను. అదేవిధంగా పచ్చిమిరపకాయలు వేసి బాగా వేయిద్దాం. నువ్వుల నూనె కదండి, అందుకనే నొరగొస్తుంది, ఏమో అనుకో కంగారు పడకండి. నేను ఇంతకుముందు చికెన్కి సరిపడా సాల్ట్ వేసాను కదండి, ఇప్పుడు ఈ ఆనియన్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. అదేవిధంగా కొంచెం పసుపు. బాగా ఫ్రై అవనివ్వదాం. ఉల్లిపాయని బాగా వేగనిద్దాం. ఆనియన్ ఫ్రై అయ్యేలోపు ఈ దీన్ని నేను పౌడర్ కింద ప్రిపేర్ చేసుకుంటానండి. ఇగోండి, ఆనియన్ వేగింది. ఇప్పుడు దీంట్లో చికెన్ వేస్తున్నాను నేను. చికెన్ వేసేటప్పుడు కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకొని ధన ధన వేయించుకోవాలండి. Two three two to three minutes పాటు హై ఫ్లేమ్లో వేయించుకుంటే ముక్క బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు సిమ్ చేసుకొని వేయించుకుందాం.
ప్లేట్ మూత పెట్టుకుందామండి చికెన్ మగ్గడం కోసం. ఒకసారి మూత తీసుకుని కలుపుకుందామండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇదిగోండి చికెన్ చూసారా, ఇలా కలర్ చేంజ్ అవుతుంది, కొంచెం రోస్టెడ్గా తయారైంది. ఇలాంటి టైంలో మనం కొంచెం ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ని వేసుకుందాం. నేను ఒక త్రీ స్పూన్స్ వేస్తున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ నుంచి కట్టేద్దాం స్టవ్ని. కూర మంచి గుమగుమలాడుతూ వాసన వస్తుందండి, మీకు వీడియోలో తెలియట్లేదు కానీ. ఇదిగోండి రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకొని డిష్ అవుట్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. డిష్ అవుట్ చేసి మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి ఎంతో టేస్టీ టేస్టీ అయిన chicken fry ready. Thank you for watching my video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. నేను చేసిన రెసిపీ ఎలాగుందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి. బాయ్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, బాయ్.